ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి నన్నే నమ్ముకున్నావు కదా, అందుకే ఇక ఈ రోజు నుంచి నీకు మంచి దారి చూపడానికి వచ్చాను. నేను చూపిన మార్గంలో వెళ్ళినట్లయితే నీ జీవితం ఎంతో అద్భుతంగా ఉంటుంది. ఈ క్షణమే వినుబిడ్డ, ఖచ్చితంగా ఆనందిస్తావు అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో, బాబాగారి సందేశం ఏంటో విందామా? తల్లి, నువ్వు ఎప్పటి నుంచో నన్నే నమ్ముకుంటున్నావు కదా, అలాంటి నా బిడ్డనా ఇప్పుడు కష్టాలను తలుచుకొని బాధపడుతుంది? దిగులు పడకు బిడ్డా, ఇక రాబోయే కాలమంతా నీకు ఎంతో అద్భుతంగా చాలా గమ్మత్తుగా ఉంటుంది. నమ్మి ఈ క్షణమే నీ సాయి చెప్పేది విను. ఇక వచ్చే రోజులన్నీ నీకు అనుకూలంగా ఉంటాయి. నువ్వు తెలిసో తెలియకో చేసిన తప్పుల వలన నీకు ఎన్నో సమస్యలు వచ్చాయి. అయినా సరే వాటిని ధైర్యంగా ఎదుర్కొని నిలబడ్డావు. అది మంచిదే. కానీ నీలో ఉన్న చెడు లక్షణం ఏంటో చెప్పనా? నీ కోపం. అవును బిడ్డా, నీ కోపమే నీకున్న పెద్ద శత్రువు. ఆ శత్రువుని తరిమి కొట్టు. అంటే నీలో ఉన్న ఆ కోపాన్ని తగ్గించుకోమ్మా. అప్పుడు నీ జీవితం ప్రశాంతంగా ఉంటుంది. జీవితం అనేది చాలా చిన్నది, అద్భుతమైనది. అలాంటి ఈ చిన్న జీవితంలోన పగలు, ప్రతీకారాలు, పోటీలు, గొడవలు ఎందుకు? ఆనందంగా ప్రశాంతంగా ఉండడానికి ప్రయత్నించు. అనవసరమైన ఆలోచనలు చేయకు. నువ్వు కోరుకున్న ప్రతీదీ నీ చేతిలో నేను పెడతాను కదా. ఒక్క విషయం చెప్పనా తల్లి? జీవితం ఎంతో అద్భుతమైనది. దాన్ని ఆనందంగా జీవించు. అప్పుడే నువ్వు కూడా ఎంతో ప్రశాంతంగా ఉండగలవు. వీలైనంత వరకు ప్రశాంతంగా ఉండడానికి ప్రయత్నించమ్మా. నీకు నీ మాటలకు ఎవరో గౌరవం ఇవ్వడం లేదని అస్సలు బాధపడకు. అలా బాధపడుతూ ఇప్పుడు నువ్వు పడుతున్న ఆనందాన్ని కోల్పోవద్దు. అన్నీ మారుతాయమ్మా, కాస్త ఓపికగా ఉండు. నీ baba అన్నిటినీ చక్కబెడతారులే. నీ లక్ష్యాన్ని నువ్వు చేరుకోలేకపోతే నీ ప్రయత్నానికి అర్థం ఉండదు. కాబట్టి లక్ష్యంపై దృష్టి పెట్టు. జరిగిన దాన్నే తలుచుకుని బాధపడవద్దమ్మా. ఇప్పుడు నీకున్న కన్నీరు శాశ్వతం కాదని తెలుసుకో. అవి తాత్కాలికం మాత్రమే. నీకు ధైర్యం చెప్పడానికి అండగా నేనున్నాను కదా. నీకైన కాలం వచ్చేశాక అన్నీ నీకు అనుకూలంగా మారుతాయి.
కష్టకాలంలో భయపడవద్దు తల్లి. ఎందుకంటే జరిగేవి వాటంతట అవే జరిగిపోతాయి. శోధనలు వస్తాయేమో అని తలుచుకుంటూ కూర్చోకు. నేను నీకు తోడుగా ఉండి నీ కష్టాలను తొలగించి అదృష్టాన్ని ఇస్తాను. నన్ను నమ్మిన వెంటనే నీకు అదృష్ట గడియలు మొదలవుతాయి. ప్రతి క్షణం ఆనందంగా ఉండు. అందరినీ అపార్థం చేసుకోవద్దమ్మా. అర్థం చేసుకునేందుకు ప్రయత్నించు. ఎవరు ఏమనుకున్నా నువ్వు నీలానే ఉండు. నచ్చిన వారు ఉంటారు, నచ్చని వాళ్ళు వెళ్ళిపోతారు. అయినా కానీ నేను నీకు తోడుగా ఉంటాను. నేను నీకు కొన్ని కొన్ని అవకాశాలు పంపుతాను. వాటిని వదులుకోవద్దు బిడ్డా. ఓడిపోతానేమో అని భయపడకు. ఎన్ని కష్టాలొచ్చినా నేను చూపిన దారిలో నడు. నీకైనా మంచి రోజులు వస్తాయి. ఇప్పటి వరకు నీ దురదృష్టాన్ని, కష్టాలను చూసి చూసి అలసిపోయావు కదా. అందుకే ఇక నీకు అన్నీ శుభాలే కలుగుతాయి. దేనికోసము దిగులు పడవద్దమ్మా. నీ ఎన్నో రోజుల కోరిక తీరబోతుంది. కాస్త ఓపికగా ఉండు బిడ్డా. నువ్వు కోరిన మంచి జీవితాన్ని నీకు అందిస్తాను. అందుకు తగ్గ ఏర్పాట్లు కూడా నేను చేస్తున్నాను. ఆలస్యమైతే కంగారు పడకు. అమృతం లాంటి మంచి జీవితాన్ని నీకు అందిస్తాను. నీకు నేనంటే ఎంత నమ్మకమో అలానే నువ్వు కూడా నాకంటే అంత నమ్మకం బిడ్డా. నేను చెప్పినవన్నీ చేస్తావు అని ఖచ్చితంగా అనుకుంటున్నాను. ఇక ఆలస్యం జరగదమ్మా. రాబోయే రోజులన్నీ చిరుజల్లుల్లాంటి చల్లని సంతోషపు చినుకులు కురిపిస్తాను. ఇక ఎలాంటి ఆలోచనలు వద్దు. అన్నీ నేను చక్కబెడతాను కదా. నమ్మకంతో ఉండు బిడ్డా. నీకు మంచి దారి నేను చూపిస్తాను. ఇక ప్రశాంతంగా ఉండు తల్లి. నీ సాయి తండ్రి నీకు ఎల్లవెల్లలా తోడు ఉండగా నీకెందుకు తల్లి భయం అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారు పంపిన ఈ మంచి సందేశం మీ అందరికి నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.